లీగల్ యాక్షన్ చేస్తారని మొత్తం ఊరికే వీడియో మొత్తం తీసినారు అన్ని నా దగ్గర అప్పటికప్పుడు సర్లేండి సార్ కట్టాను నేను.
డబ్బులు అలా మొన్న నీ పొద్దున్న ఫోన్పే నెంబర్ ఏమంటే నువ్వు పొద్దున్న
ఆ రోజు నంబరు కాలేదు అది.
ఫిఫ్టీ అరవై చెప్తుంది కదా పండుగ
అభిషేక్ అన్న అయితేనేమి, అన్నోళ్ళు అయితేనేమి, అన్న అయితేనేమి, హనుమంతన్న అయితేనేమి, ప్రతి ఒక్కరు మా కోసం కష్టపడినారు.
ప్రతి ఒక్కరు ఆ పిల్లవాడు నవీన్ ఏమన్నా అందరూ తింటున్నారు.
కానీ నవీన్ మా అత్త కొడుకే, ఆలూరులో మాకు సొంతం బంధువులు వాళ్ళు.
అవునా?
చాలా కష్టపడినారు నాకు. కానీ ఆ దేవుడు ఈ కష్టానికి ఫలితం మనకి ఇవ్వలేదు. కానీ మీ అందరి రుణం తీర్చుకోవడానికి నా జన్మైనా సరిపోదన్న. చాలా thanks అన్న, చాలా.
ఏ అట్లేం లేదు, వస్తూ ఉండాలి అన్న ఎప్పుడు నీ వెనకే ఉంటాడో.
ఎందుకంటే మిమ్మల్ని జీవితాంతం మిమ్మల్ని గుర్తు పెట్టుకుంటాం. నా తమ్ముడు ఉన్నాడా లేదా అనేది నాకు కాదు, మీరందరూ ఉన్న ధైర్యం నాకు వచ్చిందన్న ఈరోజు. ఆ ధైర్యం నాకు చాలా.
అదే నీకు ఆడ గవర్నమెంట్ హాస్పిటల్ మన జయరామ్ మన బంధువే, అక్కడ పోతే ఈ పొజిషన్ తెలుస్తుందా నీకు అర్థం ఫస్ట్.
జయరామ్ అంకుల్ కూడా బాగా మాట్లాడినాడు. కానీ ఆర్థిక సిచ్యువేషన్ అయితే రిపోర్ట్ల ప్రకారం చాలా క్రిటికల్గా ఉంది.
క్రిటికల్.
తెలిసిపోయి.
ఆ దేవుని మీద భారం వేసేద్దామన్నాడు.
మామూలు మనకి.